కీర్తనల గ్రంథము డెబ్భై ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు ప్రధాన గాయకునికి ఎదుతూను అను రాగము మీద పాడదగినది ఆసాపు కీర్తన నేను ఎలుగెత్తి దేవునికి ముర్రపెట్టుదును ఆయనకు మనవి చేయుదును దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెదకితిని రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడియున్నది నా ప్రాణము ఓదార్పు పొందనులకి దేవుని జ్ఞాపకము చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను నేను ధ్యానించున్నప్పుడు నా ఆత్మ కృంగిపోవుచున్నది నీవు నా కనులు మూతపడనీయవు నేను కలవరపడుచు మాటలాడలేకయున్నాను తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములను నేను మనసునుకు తెచ్చుకుందును నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకము చేసుకుందును హృదయమున ధ్యానించుకొందును దేవా నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదకెను ప్రభువు నిత్యము విడనాడునా ఆయన ఇంకెన్నడునూ కటాక్షింపడా ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయేనా దేవుడు కటాక్షింప మానెనా ఆయన కోపించి వాత్సల్యత చూపుకుండున అందుకు నేను ఇలాగూ అనుకునుచున్నాను మహోన్నతుని హస్తము మార్పు నొందెననుకున్నటుకు నాకు కలిగిన శ్రమయే కారణము యహోవా చేసిన కార్యములను పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకుందును నీ కార్యమంతయో నేను ధ్యానించుకుందును నీ క్రియలను నేను ధ్యానించుకుందును దేవా నీ మార్గము పరిశుద్ధమైనది దేవుని మంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు నీవే జనములలో నీ శక్తిని నీవు ఉన్నావు నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల వారగు నీ ప్రజలను నీవు ఉన్నావు దేవా జలములు నిన్ను చూచెను జలములు నిన్ను చూచి దిగులు పడెను అగాధ జలములు గజగజలాడెను మేఘరాసులు నీళ్లు దిమ్మరించెను అంతరిక్షము ఘోషించెను నీ బాణములు నలుదిక్కులా పారెను నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను భూమి వనకి కంపించెను నీ మార్గము సముద్రములో ఉండెను నీ త్రోవలు మహాజలములలో ఉండెను నీ అడుగు జాడలు గుర్తింపబడకయుండెను మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి ఇంతటితో కీర్తనల గ్రంథములోని డెబ్భై ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి